Vasundhara vantilluకి స్వాగతం.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు క్యాప్సికమ్ మష్రూమ్స్ కర్రీ చేస్తున్నాను.
అది ఎలాగో చూపిస్తాను.
200 గ్రాములు మష్రూమ్స్, 2 క్యాప్సికమ్, 3 చిన్న ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను.
2 స్పూన్ల ఆయిల్. దీనికి ఆయిల్ పెద్దగా పట్టదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు, ఒక స్పూను గరం మసాలా.
ఓ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను. 2 ఎండుమిర్చి వేసాను. తాలింపు కాలిపోయింది. కొంచెం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయను మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఒక నిమిషం మూత పెట్టుకుందాము.
ఇప్పుడు పసుపు ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడుతుంది కదా, మాడకుండా తిప్పుకుంటూ ఉండాలి ఉల్లిపాయ వేగే వరకు.
ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు మష్రూమ్స్ వేసేసేసుకుందాం. మష్రూమ్స్లో కొంచెం వాటర్ వస్తుంది కదా, 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాము. ఆ నీరంతా పోయే వరకు. ఉడికిపోయినాయి, నీరు పోయింది. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. మొత్తం కలుపుకుంటూ 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆ వాటర్ అంతా వచ్చేసి ఉడుకుతుంది కదా. ఇప్పుడు కారం వేసుకున్నాను. 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఆ నీరంతా పోయే వరకు ఉడకనివ్వాలి. ఇది రోటీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. ఈ పట్టిని తీస్తేనే, ఇట్లా తీస్తే అన్నంలో రైస్లోకి బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుని ఉడకనిస్తే బగారా రైస్లోకి, రోటీల్లోకి బాగుంటుంది. కొంచెం గ్రేవీగా వచ్చి చాలా బాగుంటుంది బగారా రైస్లోకి. 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనిద్దాము మళ్ళీ. ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాము. ఇంకా ధనియాల పొడి అది ఏమీ వేయక్కర్లేదు, ఇది వేస్తేనే బాగుంటుంది. ఇది వేస్తే సరిపోతుంది. ఇది వేసుకుని కూర అంతా కలిగి తిప్పుకోవాలి. అయిపోయింది కూర.
ఈ మష్రూమ్స్ క్యాప్సికమ్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని కామెంట్స్లో చెప్పండి.